దాన్ని ఉన్న 175 మంది ఎమ్మెల్యేలు శిరస వహించి దాని ప్రకారం పోతా ఉన్నారు. కానీ జిల్లాకి పెద్దవర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని శాసనసభ్యులుగా ఉన్నారు. 4.5 సంవత్సరాలు మీరు ఏ రోజైనా ఒక్కరోజైనా కళ్ళెత్తి ఒక మాట చెప్పినారా? చెప్పలేదు. అతని గురించి మా గురువు మీ కొడుకుని అక్కడ పంపించేసి మీ కొడుకును స్వయాన ఆది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కాళ్ళ మీద మళ్ళీ సత్యవేడు కాన్స్టిట్యూషన్ 75 ఓట్ల మెజారిటీతో స్థానిక సమన్వయకర్తగా ఉన్నటువంటి గురుమూర్తి గారిని గెలిపించుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది మీ యొక్క విజ్ఞప్తికి వదిలేస్తున్నా. మళ్ళీ పోతూ పోతూ మా దళిత వర్గాన్ని ఎక్కడ కానీ కారు పెట్టి డబ్బులు ఇచ్చి బిర్యానీ ఇచ్చి పంపిస్తే మా దళిత వర్గం వచ్చేస్తారు, పరిగెస్తారని చెప్పేసి మీరు చెప్పినారు. ఇది ముమ్మాటికి అవాస్తవం. మేము జగన్మోహన్ రెడ్డికి అభిమానులము. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఆ పార్టీ వెంటే నడుస్తూ ఉన్నాము. ఆ పార్టీ ఏ విధమైన ఎక్కడ ఎవరు మీకు కొడుకుని కుమారుని ఎమ్మెల్యే పంపించినా మేము గెలిపించుకుంటాము. ఎవరు వచ్చినా మేము పార్టీని అధిష్టానాన్ని మించి మేము పోయే వ్యక్తులు మేమైతే కాదు. మీరైతే వచ్చిన మీరు మీ బ్లడ్డే తెలుగుదేశం బ్లడ్, తెలుగుదేశం నుంచి జడ్పీటీసీగా ఉన్నారు, సర్పంచ్గా ఉన్నారు. మళ్ళీ మీకు అక్కడ సీట్ రాకపోతే ఇదే స్వయాన మా పిచ్చాటూరు మండలంలో ఉండే సతీష్ నాయుడు గారు, ఇలంగోరెడ్డి గారు వీళ్ళందరినీ పంచాయతీ పెట్టుకుని మీరు సీట్ అడిగింది వాస్తవమా కాదా? దాని తర్వాత హేమలత గారికి టికెట్ ఇస్తే మీరు పార్టీని ధిక్కరించి హేమలత గారికి సహకరించడం జరిగింది. దాని తర్వాత మీరు మా పార్టీకి వచ్చి మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 1కి 2 సార్లు మీకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. మా పెద్ద ఆయన మీకు డబ్బులు పెట్టి అన్నీ చేసి స్వయంసిద్ధంగా అందరూ 7 మండలంలో ఉండే నాయకులందరినీ కలిసికట్టుగా సమన్వయపరిచి మిమ్మల్ని 44 ఓట్లు 44,000 వేల ఓట్లతో మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. ఇదంతా మీరు మర్చిపోతున్నారా? ఇదంతా మీ యొక్క విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. ఇక్కడ మేము ఇప్పుడు వచ్చిన మా యొక్క గురుమూర్తిని అధిక మెజారిటీతో మా దళిత వర్గం అంతా మీరు చెప్పినట్టు ఏదో బిర్యానీకో మందులకో పోవడం లేదు. మా యొక్క పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానికోసం మేము పోతున్నామని చెప్పేసి ఆ గురుమూర్తి గారిని అధిక మెజారిటీ మేము గెలిపించుకుంటామని చెప్పేసి సభాముఖంగా కోరి ప్రార్థిస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ పాత్రికేయులకి, మా నాయకులకు అందరికీ నమస్కారం. మన సత్యవేడు శాసనసభ్యులు గారు, ఆయన వెంట మేమందరూ కూడా ఆయనకు అనుచరుడుగా ప్రతి ఒక్క విషయంలో మేము పాలు పంచుకుంటూ ఆయనతో ప్రయాణం చేశాము మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. గతంలో మా ఆదిమూలన్న తెలుగుదేశం పార్టీ తరఫున చాలా కష్టపడ్డాడు. కానీ చాలా పేదవాడని చంద్రబాబు నాయుడు దాన్ని గుర్తించి ఆ రోజుల్లో 2009 వరకు ఆయన పార్టీలో ఉండటం జరిగింది. అప్పుడు వచ్చి ఆయనకి ఒక్క పేదరికం, డబ్బు లేదని ఒక్క విషయంతోనే ఆ రోజు ఆయనకి పార్టీలో టికెట్ ఇవ్వడం లేదని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి డబ్బు ఉండేవాడే కావాలా, పేదరికం అనేది వద్దనే వ్యక్తి కాబట్టి ఆ రోజు హేమలత గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జగనన్న ఒక పేదవాడు నమ్మి మన పార్టీకి వచ్చాడని దాన్ని గుర్తించి మీకు 2014లో టికెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పేదవాడికి డబ్బు లేకపోయినా మనం నమ్మి మన పార్టీకి వచ్చినాడు, మన కోసం మన వెంట ఉన్నాడనేసి ఉద్దేశంతో మన జగనన్న 2014లో మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీ దురదృష్టం మీరు 2000 ఓట్లతో ఓడిపోయారు ఆ రోజున. మళ్ళీ మీరు 2019 వరకు మళ్ళీ ప్రయాణం జగనన్నతో ఉండి ఆయన ప్రవేశపెట్టిన కార్యక్రమాలన్నీ మీ ప్రజలు తీసుకుని వెళ్ళారు కాబట్టి చాలామంది మీకు టికెట్ లేదని చెప్తే కూడా నన్ను నమ్ముకుని నా వెంట ఉన్నాడు, పేదోడైనా నన్ను నమ్ముకుని వెంట ఉన్నాడు అనేసి జగనన్న మళ్ళీ 2019లో మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. అది ఇవ్వడం తర్వాత మీరు మా సత్యవేడు నియోజకవర్గానికి ఒక శాసనసభ్యులుగా మీరు 43,400 ఓట్లతో భారీ మెజార్టీ మీరు గెలవడం జరిగింది. ఆ రోజున డబ్బు లేకపోయినా దాదాపుగా నీకు ఒక 20 కోట్లు దాకా ఇచ్చి నిన్ను గెలిపించడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే ఒక పేదరికంలో పుట్టి ఒక పేదరికంలో శాసనసభ్యులు అవ్వాలంటే అది చాలా చిన్న విషయం కాదని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. సర్పంచ్ అయిపోవచ్చు, ఎంపీటీసీ అయిపోవచ్చు, జెడ్పీటీసీ అయిపోవచ్చు, అది లోకల్ బాడీ ఎలక్షన్స్. కానీ శాసనసభ్యులు అవ్వాలంటే దానికి ఒక పార్టీ, దానికి ఒక ముఖ్యత అన్నీ ఉంటేనే అది మీకు ఆశీస్సులు ఉండేది కాబట్టి అది జగనన్న తరఫున మీరు ఎమ్మెల్యేగా మీరు శాసనసభ్యులుగా అయ్యారు. ఈరోజు మీరు మొన్నటే ఇచ్చిన ఒక సందేశం ఏంటంటే, అన్నా మేము అడుగుతున్నాము, మేమందరం నీతో ప్రయాణం చేశాము, కానీ మాకు ఎవ్వరు కూడా మీరు ఏ సందేశం మాకు ఇవ్వలేదు. ఏ ఒక్క మీటింగ్ మాతో కూడా పెట్టి నాకు ఇది అన్యాయం జరుగుతున్నదని చెప్పి, లేదా నా వెంట మీరు రండి, మన జగనన్న దగ్గరికి వెళ్దాము, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ అడగదాం 24కి మీరు కానీ మా వెంట ఏదైనా అడిగి ఉంటే మేము అప్పుడు వస్తామా లేదా రాలేదనేది అప్పుడు మీకు అప్పుడు తెలిసి ఉంటుంది. మీరు వెంటనే మీరు ఒక దళితుడికి ఇక్కడ మళ్ళీ మూడోసారి టికెట్ ఇవ్వకపోతే బాధపడతాడేమో ఆదిమూలం అని చెప్పి మళ్ళీ నీకు ఎంపీగా ప్రమోట్ చేయడం అయింది. ప్రమోట్ అంటే అది వచ్చి నీకు మళ్ళీ ఒక పెద్ద స్థాయికి తీసుకుని పోవడం. ఒక తిరుపతి ఎంపీ అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఫస్ట్ ఏకైక ఎంపీ అంటే అది తిరుపతి. మన రాష్ట్రంలోనే 3 చోట్ల ముఖ్యమైనది అది. అది ఒకటి తిరుపతి ఉంటుంది, వైజాగ్ ఉంటుంది, ఇంకొక కర్నూలు ఉంటుంది అనుకోవచ్చు. ఇది మీరు తెలుసుకొని ఎందుకు మీరు ఇలా చేస్తున్నారనే దానికి మాకు ఇంతవరకు మాకు అర్థం కావడం లేదు. అయినా మీరు వచ్చి పార్టీ ప్రతిష్టని మీరు అప్పుడప్పుడు చెప్పేవాళ్ళు, జగనన్న నన్ను వచ్చి పేదోడైనా గుర్తించి ఒక పేదోడికి నాకు ఇచ్చినాడు కాబట్టి నా శాసనసభ్యులను మీరు మా దగ్గరంతా చెప్పారు. కానీ ఈరోజు మీరు ఒక పార్టీ ప్రతిష్టని భంగపరిచి చంద్రబాబు నాయుడికి నువ్వు ఈ ఒక స్టేట్మెంట్ తీసుకుని దాని గురించి చెప్తున్నాడంటే స్వార్థపరుడు చంద్రబాబు నాయుడు నువ్వు ఇంతవరకు నువ్వు గుర్తించలేదా? గతంలో నీకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదని నువ్వు గుర్తించలేదా? ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గరికి పోవాలనుకుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు పోవాలనుకుంటే ఎన్నో మందిని పట్టుకుని పోతున్నావు. కానీ జగనన్న దగ్గర ఇంతకు ముందు నువ్వు డైరెక్ట్గా అన్నా ఆదిమూలన్న రా అని చెప్పి పలికాడే, అది ఎందుకు నువ్వు మర్చిపోవాలి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కానీ మన ప్రభుత్వంలో ఏం జరుగుతున్నది అనేది మన హైకమాండ్ వారికి అక్కడి నుంచి వచ్చేది ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ప్రతి ఒక్క అది ఏది ఉన్నా సరే అది వాళ్ళ తరపున వచ్చేది. మీరు దాన్ని ఉద్దేశించి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని మీరు ఉద్దేశించి మాట్లాడడం, ఈ పెద్ద ఆయన మీరు మాట్లాడితేనే చంద్రబాబు నాయుడు మన వెంట పిలుస్తాడేమో మీరు అనుకుంటున్నారన్నా, అది తప్పు అన్నది. అది తప్పు అనేది ప్రజలందరికీ తెలుస్తుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్ర గారు జగనన్న నీకు ఆశీస్సులు పెట్టిన వ్యక్తులు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు నిన్ను దూరం చేసిన వ్యక్తి కోసం ఒక మన ఇక్కడ ఉన్న మన జిల్లాలో ఉమ్మడి జిల్లా ఉన్న పెద్ద నువ్వు మాట్లాడడం మంచిది కాదనా. నీకు ఇష్టం ఉంటే నువ్వు నేరుగా వెళ్ళిపోవచ్చునా, ఇలా మాట్లాడేది కరెక్ట్ కాదు. వాళ్ళతో మీరు ప్రయాణం చేసినారు, అది మంచిది కాదనేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీ వెంట మేము ఉన్నాము, మీ వెంట మేము ఉన్నాం. మేమందరూ ఎలా వెళ్ళాలనుకునేసి మీరు వెళ్తున్నారు, అది మాకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు ఉందినా. ఎందుకంటే మీతో అన్ని విధాలు మేము పాలు పంచుకొని మీ వెంట మేము నడిచాము. మేము ఆల్రెడీ నేను కూడా గతంలో టీడీపీ నుంచి నేను ఇక్కడ వచ్చిన వాడినే, కానీ ఈ పార్టీలో నాకు మీ స్థాయికి మీకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇస్తే నా స్థాయికి ఇక్కడ పిచ్చేవాడు మళ్ళీ నాకు ఒక వైసీపీగా గుర్తించి వచ్చింది. ఈ రోజు ఈ పార్టీలో నేను గుర్తింపు పొందినాను కాబట్టి ఈ రోజు 7 నియోజకవర్గాల్లో 7 మండలాల్లో నేను ఒక మోహన్ అనే ఒక గుర్తింపు ఈ పార్టీ నాకు దొరికింది. కాబట్టి ఈ పార్టీని వీడి మీ వెంట మేము రావాలనేది అది కాదు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీలో గుర్తింపు పొందిన వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీని నమ్ముకునే వాళ్ళు, ఈ రోజు నమ్ముకున్నారు కాబట్టి మీరు ఎమ్మెల్యే అయ్యారు, అది గుర్తించుకోమని చెప్పి మేము ఈ సభను మీకు తెలియజేస్తున్నాము. ఈ చిన్న అవకాశం పెద్దలు అందరూ పేరు పైన ధన్యవాదాలు.
మన ఆత్మీయ సమావేశం జరిగినటువంటి రోజు మన స్థానిక శాసనసభ్యులు ఆదిమూలం గారు ఒక విమర్శ చేశారు. పార్టీలో దళితుడు డబ్బు భోజనం పెడితే ఎక్కడికైనా తరలి వెళ్తారు అని చెప్పడాన్ని ఈ పత్రికాముఖంగా నేను ఖండిస్తున్నాను. దళితులే కాదు, ప్రతి మీటింగ్ కూడా డబ్బు, ప్లీనరీ సమావేశాలకు కూడా డబ్బులు ఇవ్వడం కానీ భోజనాలు పెట్టడం కానీ వచ్చేవాళ్ళకి అది మామూలు సాంప్రదాయం. డబ్బులు ఇచ్చేది డబ్బు పెట్రోల్ పోయిపోతే బండి పోదు.
పెట్రోల్ ఉండేవాడు బండి పెట్టుకుని ఉంటాడు, పెట్రోల్ లేనివాడు ఉంటాడు. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు ప్రతి పార్టీలో కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని చెప్పి ఈరోజు దళితుడిని హేళన చేయడం చాలా బాధపడాల్సిన విషయంగా కూడా ఈ సభాముఖంగా వారికి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి మీటింగ్కి నీకు 2 దఫాలు పార్టీలో టికెట్ ఇచ్చి ఒకసారి ఓడిపోయావు, రెండో దఫా 44,000 మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఘనత కూడా నువ్వు విమర్శించేటటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ద్వారానే నీకు వచ్చిందనేది కూడా లాస్ట్ 8 గంటలకి నీ పేరు ప్రకటించేటటువంటి కార్యక్రమాలు కూడా పెద్దిరెడ్డి గారి పాత్ర ఉందనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అటువంటి పెద్దిరెడ్డి గారిని మీరు పత్రికాముఖంగా విమర్శించడం చాలా హేళనమైనటువంటి విషయం. వారిని విమర్శించడం ఎంతవరకు సమంజసం అనేది మీ విజ్ఞతకే వదిలేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు అర్పించుకుంటూ విరమించుకుంటూ, అదేవిధంగా మన నియోజకవర్గానికి గురుమూర్తి గారికి సమన్వయకర్తగా అవకాశం కల్పిస్తూ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తిని సమన్వయకర్తగా కల్పిస్తే కూడా ఈరోజు ఎంపీలకి ఢిల్లీలో ఎంపీకి ఎంత ప్రాముఖ్యత, ఈ ఆధ్యాత్మిక కేంద్రం ఉన్నటువంటి తిరుపతిలో ఎంపీకి కూడా అంతకంటే కూడా పెద్ద ప్రాముఖ్యత అనేది కూడా తెలియజేస్తూ అటువంటి అవకాశాన్ని గురుమూర్తి గారిని ఎమ్మెల్యేగా ప్రమోట్ చేసి పంపిస్తూ నీకు ప్రమోట్ చేస్తూ ఎంపీగా పంపించడం మేమంతా కూడా ఆ రోజు గర్వించినాం. మన ఎమ్మెల్యే ఎంపీగా ఢిల్లీకి పోయేటువంటి స్థాయి కల్పిస్తారని పార్టీకి మేమంతా కూడా కృతజ్ఞతలు చెప్పుకునేటటువంటి అవకాశం ఇవ్వకుండా నువ్వు పార్టీ వదిలి అందరినీ నెత్తిన దుమ్మెత్తిపోసి వేరే పార్టీలో పోవడం చాలా విచారించదగినటువంటి విషయం అనేది కూడా మీకు అందరికీ తెలియజేసుకున్నాం. గురుమూర్తి గారిని మరలా నీకు వచ్చినటువంటి మెజార్టీ కంటే కూడా ఇంకా ఎక్కువ ఓట్లతో గెలిపించుకుంటూ, అదేవిధంగా నెక్స్ట్ ఎవరికి ఎంపీ టికెట్ ఇచ్చినా వారికి కూడా మంచి మెజార్టీతో మేమంతా కూడా ఓట్లేసి గెలిపించుకునేటువంటి కార్యక్రమాలు అన్ని మండలాలకంతా కూడా తిరిగి నిధులను కూడా గెలిపించుకునే కార్యక్రమం జరిపిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
10 సంవత్సరాలుగా మా కష్ట డబ్బులతో పార్టీ అభిమానం పైన మా సొంత డబ్బు పెట్టుకుని 10 సంవత్సరాలుగా అప్పో సప్పు చేసుకుని కూడా పెట్రోల్ పోసుకుని తిరిగి ఆయన వెనకాల 24 గంటల సేపు గడప గడప తిరిగినాం. తిరిగి అన్ని కష్టపడి చేసి ఆదిమూలన్న కూడా ప్రతిరోజు నాకు పెద్దిరెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి దేవుడు అని చెప్పిన వ్యక్తి ఈరోజు టీడీపీకి పోయేసి మా కార్యకర్తల్ని మమ్మల్ని అందరిని అవమానం చేసి అతను ఎంత దాకా ఒక పెద్ద మనిషి అవుతాడో. మా పెద్ద ఆయన అరగతి ఏం అరగతుండి అతన్ని ఇసికి జల్లి అమ్ముకున్న వ్యక్తి ఆయన ఏమన్నా, ఆయన ఎప్పుడో కోటీశ్వరుడు.
30 సంవత్సరాల ముందుగానే అతనిపై ఇసుక జల్లి అమ్ముకుని చెప్పి అర్హత, ఇతనికి ఏం అర్హత ఉంది? అతని దగ్గర లాభం పొంది అతని దగ్గర టికెట్ తీసుకుని అతని వల్ల ఇతను బతికి ఈ రోజు అతని పైన పెద్ద ఆయన పైన ఈ రోజు పెద్ద ఆయన లేకపోతే మాకు తిరుపతి జిల్లా కానీ ఎక్కడ కానీ మాకు ఎవరికి అండలేదు. ఈ పొద్దు ఈ రోజు గురుమూర్తి రావచ్చు, ఆదిమూలం రావచ్చు, ఇంకొకరు రావచ్చు, కానీ మాకు శాశ్వతంగా ఉండేది పెద్ద ఆయనే. మాకు పెద్దిరెడ్డిని మాత్రం ఒక్క మాట అన్నా ఏ పార్టీ వాడు కానీ అంటే మాత్రం మేము ఖండించింది మాత్రం గ్యారంటీ. దానికి మాత్రం ఏం మాత్రం ఒప్పుకుని క్వశ్చన్ ఉండదు. మా పెద్ద ఆయన గురించి మాట మాత్రం మాకు పార్టీ ముఖ్యం. పార్టీ కోసం ఈ రోజు ఆయన వెనకాల ఆదిమూల వెనకాల ఆయన వస్తాడంటే ఆయన 5 గంటలకంతా లేస్తే మేము 4 గంటలకు స్నానం చేసి పరిగెత్తు వెనకాలనే ఇన్ని 7 మండలాలు తిరిగి కష్టపడి ఈ రోజు పద్మనాభ నమ్మ కడవలు పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి కడవలని చెప్పిన వ్యక్తి ఈ రోజు పోయేసి చంద్రబాబు నాయుడుతో పోయి కలుసుకునేసి ఆ నుంచి ఒక పెద్దిరెడ్డిని మమ్మల్ని ఒక కార్యకర్తలు అందరూ మమ్మల్ని హింసిస్తున్నామంటే ఒక ఎస్సీలు అంటే డబ్బు ఇచ్చి మందు పోసి వస్తాడా? నువ్వు కూడా ఎస్సీ కదా, నువ్వు నీ నోట్లో ఎట్లా వస్తుంది ఆ మాటలో? నువ్వు కూడా ఆ కులంలో పుట్టిన వ్యక్తే కదా, నువ్వు కూడా పేద కులంలో వచ్చాడు కదా. అప్పుడు నువ్వు మందుకి భోజనానికి తిరిగినావా? ఇన్ని ఏళ్ళు 40 ఏళ్ళుగా నీ సర్వీస్ చేసుకున్నావా? ఒక ఎస్సీ ఏమన్నా డబ్బులు ఇచ్చి తిరిగినావా? ఇది మంచి పద్ధతి కాదు. ఎస్సీ మన కులానికి ఈ రోజు ఎస్సీ ఆ కులం ఈ కులం అనేది లేదు, అన్ని కులాలు ఒకే కులాలే. ఈరోజు అందరూ గౌరవించి పార్టీ కష్టపడితేనే అందరూ ఉండేది ఒక ఓటే, ఏ కులానికి ఉండేది ఒక ఓటే. మరి ఆ కులం గురించి ఎందుకు మాట్లాడతావా? ఆ కులమే కదా నీకు ఈ రోజు కష్టపడి ఈ పొద్దు ఇన్ని రోజులు కష్టపడి బూతులు కాడ గీతలు కాడ కష్టపడి కొట్లాడి ఓట్లు వేయించింది. కాబట్టి ఇంకొకసారి మా పెద్ద ఆయన గురించి కానీ మా గురుమూర్తి గురించి కానీ మా కార్యకర్తలు కానీ ఎవరైనా ఏ పార్టీ కూడా పెద్ద ఆయన గురించి మాట్లాడితే మాత్రం అది వేరేసారి ఇంకోసారి ఒప్పుకుని క్వశ్చన్ లేదు. గురుమూర్తిని కూడా మేము 50,000 ఓట్లు గెలిపించి పెద్ద ఆయనకి ఒప్పచెప్తామనేసి మా గురుమూర్తి అన్న కోసం మేము రాత్రి పగలు కష్టపడి పని పాటి మొత్తం వదులుకుని కూడా మేము 7 మండలాలు కష్టపడి బంపర్ మెజార్టీని గెలిపించుకుంటామని వెంకటేశ్వరం ఆశిస్తున్నాం.
చేసిన దానికి ఫస్ట్ ఆయనకి ఇంతవరకు పత్రికాముఖంగా అయితే కృతజ్ఞతలు చెప్పుకోలేదు. ఇప్పుడు చెప్పుకునే టైంకి ఆయన పార్టీ ప్లాట్ఫామ్ వెళ్ళిపోయినాడు. ఆయన పైన విమర్శలు అయితే చేయదలుచుకోలేదు. ఎందుకంటే అది ఆయన పదవులు ఇచ్చిన వాళ్ళ పైన ఆయన విమర్శలు చేసినాడు, కానీ మాకు పదవి ఇచ్చేట వరకు మేము ఆయన పైన విమర్శలు చేసి చిన్నతనంగా ఫీల్ అవుతున్నాం కాబట్టి విమర్శ చేయదలుచుకోలేదు. ఆయన పదవులు ఇచ్చిన వాళ్ళు వైఎస్ఆర్టీపీలు, వాళ్ళు చెప్పిన దళిత నాయకులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆయన ఈరోజు తెలుగుదేశంలో చేస్తారు, ఏ పార్టీలో చేస్తారు, ఏమని చెప్పి వెళ్ళాడో కానీ ఆయన వస్తే మొత్తం కార్యకర్తలు, ఆయన వర్గంగా ఉన్నోళ్ళు, మేమంతా ఆయన వర్గంగానే పేరు పడి వరకు అందరూ కూడా వచ్చేస్తారని కూడా ఆయన చెప్పుకుంటూ ఉండొచ్చును.
కానీ ఇప్పుడు అందరూ మాట్లాడినారు, మీరంతా వింటున్నారు. ఎవరు కూడా ఆయన ఆట నడిచేదానికి సిద్ధంగా లేరు. పార్టీకి అందరూ కష్టపడే, ఎవరిని పంపించినా ఎవరిని ఇచ్చినా వాళ్ళ కోసం, పార్టీ కోసం మాత్రమే పనిచేసేదానికి వీళ్ళందరూ కట్టుబడి ఉన్నారు.